జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది వారి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా ఎలా ఉండబోతుందని చూసినట్టయితే కనుక కర్కాటక రాశి ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అదృష్టము ఎలా ఉంటుంది అంటే వెతికే తీగ కాలికి తగిలినట్టుగా నైట్ నైటు ఏదో ఎవరో విచిత్రంలాగా ఒక స్టీమర్ వెళ్తూ ఉంటే ఆ స్టీమర్లు అందరూ పడిపోయేసి వీరు ఒక్కడే ఆ స్టీమర్ని వేసుకొని ఆ ఒడ్డుకు చేరే విధంగా ఈ కర్కట రాశి వారికి అనుకోని అదృష్టం అలా ఉందనమాట ఎందుకంటే అందరు కూడా వదిలేసింది వీరి రావటం రావటం అలానే కొత్త వ్యాపారాలు రెండో హ్యాండ్ వ్యాపారాలు అంటే సెకండ్ హ్యాండ్ వ్యాపారాలు ఎవరో చేసి వదిలేసినటువంటి వ్యాపారాలు ఏమైనా ఉంటే కర్కాటక రాశి వారు ముఖ్యంగా గమనించుకోవాలి ఒక షాప్ ఉంటుంది ఎవరో పెట్టున్నారు ఇంతకుముందు ఆ షాప్ వారు తీసేస్తున్నారంటే మీరు తీసుకోండి ఖచ్చితంగా ఏప్రిల్ మాసం కాదు ఏప్రిల్ మాసంలో అలాంటి షాపులు తీసుకుంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది గ్యారేజీలు కావచ్చు కిరాణా షాపులు బట్టల షాప్స్ గోల్డ్ షాప్స్ అలా వ్యాపార నిమిత్తంగా ఏదైతే సెకండ్ సంబంధించి ఉందో అది ఖచ్చితంగా కలిసి వస్తుంది అదేంటి గురువుగారు సెకండ్ కలిసి వస్తుందని చెప్పేసి నాకు పెళ్ళి అవ్వలేదు ఈ పెళ్ళి కూడా సెకండేనా అనుకోవచ్చు పెళ్లి విషయం కాదు వ్యాపార విషయంలో ఎవరైనా చేసి వదిలేసినటువంటి వ్యాపారాన్ని మీరు టేకప్ చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్నత శిఖరానికి వెళ్ళేలా ఉంటుంది ఏప్రిల్ మాసంలో మొదలు పెడితే మీరు రానున్నటువంటి కాలాల్లో అన్నింటికల్లా ముందుకుంటారు ఇంకొక నలుగురికైనా మీరు ఉపాధి కల్పించేలా ఉంటుంది అయితే అదొకటి అయితే రెండోది ఆ వ్యాపారం కూడా కర్కాటక రాసి వారి చేయాలనుకుంటే కనుక ఆ వ్యాపార నిమిత్తంగా మీకు అన్ని రకాల దోషాలు కూడా పోవాలి కదా ఈ దోషాలు పోవాలంటే ప్రతిరోజు లేదా ఆల్టర్నేట్ డే రోజు మార్చి రోజైనా సరే ఒక ఏడు జీడి గింజలు తీసుకోండి జీడి గింజలు అంటే మీకు పూజా సామాగ్రిలో దొరుకుతాయి ఒక ఏడు జీడి గింజలు తీసుకొని ఆ జీడి గింజల్ని మీరు తల చుట్టూతా ఇలా దిష్టి తీసుకోండి మీ బాడీకి తల నుంచి ఏడు ఏడుసార్లు దిశ తీసుకోండి ఆ గింజలు తీసుకెళ్ళి పారేటువంటి నీటిలో కానీ లేదా పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయండి ఇలా ఏప్రిల్ మాసం మొత్తం కూడా చేయండి ఇలా చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి దోషాలు తొలగేసి మీకున్న నరదిష్టి నరగోష అన్నీ తొలగేసి పూర్వీకుల శాపం కూడా తొలగేసి మీకు వ్యాపార నిమిత్తంగా ఉన్నత శిఖరానికి చేరుకునేలాగా వ్యాపారం మొదలుపెట్టేలాగా ఉంటుంది అయితే పెళ్ళిళ్ళు కావాల్సినటువంటి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే అంటే ఒక్కసారి మొదటి మొదటి సంబంధం అంటే మొదటి పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారు చేయవలసినటువంటి పరిహారం కర్కాటక వారు ఏప్రిల్ మాసంలో పెళ్లి చేసుకోవాలని కుతూహలంగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారు అంటే వారు అంటే ఒక్క పెళ్లి మాత్రమే మొదటి సంబంధం మొదటి పెళ్లి మాత్రమే చేసుకోవాలనుకున్నటువంటి కర్కాటక వారు ఉంటే కనుక వారు జీడిపప్పు ఒక పావు కిలో గసగసాలు ఒక వంద గ్రాములు అంజీరు ఒక పావు కిలో బాదంపప్పు ఒక పావు కిలో పప్పు ఒక వంద గ్రాములు తీసుకొని వాటిని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని తీసుకెళ్ళేసి పాలు ఏదైతే మనకి ఆవు పాలు కానీ గేయుధ పాలు కానీ ఉంటే ఆ పాలలో కలిపేసి దాంట్లో కుంకుమ పువ్వు కూడా వేసేసి అవన్నీ మిశ్రమం తీసుకెళ్ళేసి శివాలయంలో కనుక మీరు సోమవారం లేదా గురువారం రోజున అభిషేక అర్చనలు చేపించినట్టయితే కనుక మీకు ఆ పెళ్ళి అయ్యేలా ఉంటుంది మీకు కాలసర్పదోషం నాగదోషం కుజదోషం రాహువు కేతువు దోషం అలానే మీకు ఇంకేమైనా ఉంటే కలత్ర దోషం కూడా తొలగిపోయేసి ఆ పెళ్ళికున్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క పరిహారం పెళ్ళి కావాలనుకున్నటువంటి కర్కాటక రాసి వారికి ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో చేయవలసినటువంటి పరిహారం ఇది మీరు గురువారం అయినా చేయవచ్చు లేదా సోమవారం అయినా చేయవచ్చు మార్నింగ్ అవర్స్ అంటే ఉదయం సమయంలోనే ఈ రెమెడీ చేయాలి ఇక కోర్టు వ్యవహారంలో కావచ్చు చుక్కేదురవుతుందా జాబ్ కోసం ముందుకు వెళ్ళాలా మీరు ఇంకేదైనా జాబులో వెసులుబాటు ఏమైనా కావాలా మీకు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే రెండు గోధుమ రొట్టెలు నూనె లేకుండా రెండు గోధుమ రొట్టెలు చేసేసి ఆ గోధుమ రొట్టె మీద మీరు పెద్ద ఉల్లిపాయ రసం తీసుకొని నాకు ఈ సమస్య ఉంది ఈ సమస్య తీరిపోవాలని ఏప్రిల్ మాసంలో ఏ రోజైనా సాయం సంధి వేళలో ఈ రెండు రొట్టెలు తీసుకెళ్ళి ఆవుకు తినిపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి రుమ్మతలు అప్పుల బాధ నరదిష్టి నరఘోష మీకు ఏదైతే చెడు జరుగుతుందో అవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు అయితే మీకు పనికి వచ్చేటువంటి వర్ణం మీరు మంచి పని మీద వెళ్ళాలి అంటే ఈ వర్ణం మీరు ధరించి వెళ్తే ఖచ్చితంగా మీకు పని అవుతుంది ఆ వర్ణం ఆరెంజ్ కలర్ గులాబీ కలర్ అలానే గ్రీన్ కలర్ ఈ మూడు కూడా మీకు పనికి వస్తాయి మీకు వారంలో వచ్చేసి గురువారం శుక్రవారం మీకు అనుకూలమైనటువంటి వారాలు మీకు తిథులు వచ్చి ఏడు పదహారు ఇరవై ఐదు తిథులు కూడా మీకు పా కలిసి వస్తాయి అలానే మీకు ప్రతి మాసం ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కర్కాటక రాశి వారికి నెంబర్ సిక్స్ ఎయిట్ సారీ త్రీ సిక్స్ టూ నైన్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఈ నెంబర్ని వన్ వన్ నైన్ టైమ్స్ మీరు పారాయణ రూపంగా చేసుకొని ఉంటే గనక ఖచ్చితంగా మీకు గ్రహరీత్య దోషాలు ప్రకృతిని ఏర్పడేటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కర్కాటక రాశి వారికి కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో కలుగుతుంది జయ జయ జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడే షష్ఠగ్రహి కూటమి అలానే ఈ షష్ఠగ్రహీ కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీనివలన ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటిపైన అవి చేసుకుంటా మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే యుగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వాసనామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వాసనామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టేది కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు యానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి పొలిటీషన్గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశాలకి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటాయి వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంటు సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వృషభరాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రం అయినా సరే ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానమాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుకిత దోషం కుజదోషం కాలసర్పదోషం సర్పదోషం అలానే కలత్ర దోషం పూర్వీకు శాపం పూర్వీకుల దోషం అప్పుల బాధ నరదిష్టి నరఘోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్నటిజం బ్లాక్ మ్యాజిక్ మందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే కనుక కోకోనట్ ఆయిలన్నీ వేసేసి రెండు వత్తులతో దీపారాయం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్కి పాస్ అవుతారు ఆ మీద మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గ్రీట్ కానీ గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికి వచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు ధారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పొగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చేప మీద సేవించి సా చేప మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్ళి అయినవారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్ర ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూత లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూత లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక రోడ్డు మధ్యలో దిశ తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపు నేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తే కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు ಇದು ಜೈ ಶ್ರೀಮನ್ನಾರಾಯಣ